నమస్తే అండి, welcome to VivahabojanaminUK. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ప్రెషర్ కుక్కర్లో Chicken curry చాలా సింపుల్ వేలో. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అన్నీ రెడీగా పెట్టేసుకున్నామంటే ప్రెషర్ కుక్కర్లో ఫటాఫట్ చేసేయచ్చు 10 నిమిషాల్లో. ఈ కర్రీ రైస్, రోటీ, దోశ, పూరి, చపాతీ ఇలా అన్నిట్లోకి కాంబినేషన్గా సూపర్గా సెట్ అయిపోతుంది. మరి ఇంకా 10 నిమిషాల్లో Chicken curry ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ 700 గ్రామ్స్ వరకు చికెన్ని తీసుకున్నాను. Chicken మీడియం సైజ్ పీసెస్ ఉండాలి, లేదు అని అంటే చట్నీ అయిపోతుంది కుక్కర్లో. ఈ చికెన్ని 2-3 టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని వాటర్ ఏం లేకుండా వడకట్టుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. 1.5 టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక 2 టీ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోవాలి. దానివల్ల మనకు మ్యారినేషన్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ బాగా పట్టేటట్లుగా చికెన్కి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్ని పక్కన ఉంచుకొని వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఒక టమాటోని ఇలా సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. లేదంటే మీరు టమాటోని ప్యూరీ చేసుకొని కూడా వేసుకోవచ్చు, ఇంకా గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని దానిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, 3 లవంగాలు, ఒక 2 ఇలాచీలు, బిర్యానీ ఆకు, చెక్క వేసుకోవాలి. ఇప్పుడు వేసిన మసాలా దినుసుల్ని లైట్గా వేయించుకోవాలి ఆయిల్లో. మసాలా దినుసులు ఇవనే కాదు, మీకు నచ్చినవి ఏవైనా వేసుకొని ఇలాగే కలుపుతూ వేయించుకోవాలి స్లో ఫ్లేమ్లో, అప్పుడు మంచిగా వేగుతాయి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గిపోవాలనుకుంటే మనం దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందే చికెన్కి సాల్ట్ పట్టించేసాం కదా. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా వేగేంత వరకు కలుపుతూ వేయించుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్కి మనం వేసిన పోపంతా బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇలాగే ఒక్క 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని కాస్త కలుపుతూ ఒక 2 నిమిషాలు వేయించుకున్నామంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేయడం వల్ల మనకు టమాటోస్ అన్నీ బాగా సాఫ్ట్ అయిపోతాయి. అలాగే చికెన్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది.
చూసారా, మనకు 2 నిమిషాల్లో చికెన్లో నుంచి వాటర్ కూడా రిలీజ్ అయిపోయింది. టమాటోస్ అన్నీ బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు బాగా కలపకూడదు, చికెన్ పీసెస్ విరిగిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా పీసెస్ అన్నీ మునిగేంత వరకు కాకుండా కొంచెం లోపలికని వాటర్ వేసుకోవాలి. ఇలా అయితేనే మనకు సూప్ కన్సిస్టెన్సీ బాగుంటుంది. లేదు అని అంటే మనకు సూప్ వాటరీ లాగా ఉంటుంది. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టుకొని ఆ తర్వాత విజిల్ పెట్టుకొని ఒక 1 విజిల్ రానివ్వాలి, అంతే. 1 విజిల్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా కలిసేటట్లుగా కాస్త స్లోగా కలుపుకోవాలి. పీస్ ఉడికిందా లేదా అనడానికి మీకు ఒక పీస్ని తీసి చూపిస్తున్నాను, చూడండి. చూసారా, చాలా సాఫ్ట్ అయిపోయింది కదా. గ్రేవీ కూడా కొంచెం లోపలికి అయిపోయింది. ఇంకా చల్లారితే మనకు చిక్కగా అయిపోతుంది గ్రేవీ. అంతేనండి, 10 నిమిషాల్లో ప్రెషర్ కుక్కర్లో మనం Chicken curry చేసేసాం కదా. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. See you in next video.